జై కాళీ. సాధనాభిలాషులకు సూచన నాన్న, చాలామంది అన్నదానం చేస్తుంటారు, సాధనాభిలాషులు లేదంటే సాధకులు కూడా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆదిభిక్షువు ఎవరు తెలుసు కదా. ప్లస్ మన వాళ్ళలోనే సాధనా స్థితుల్లో చాలామంది, మన వాళ్ళంటే I mean సాధకులు, సాధనాభిలాషులు ఏ పరంపర అయినా కానీ ఏ సాంప్రదాయం అయినా కానీ చాలామంది ఒకానొక దశలో భిక్షాటనకి వెళ్తుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ ఇంకొకటి, పూర్ణ సిద్ధులు, పూర్ణ గురువులు, అన్నీ త్యజించిన వాళ్ళు లేదా అన్నీ తెలిసి అంతా ఇక జీరో మూలం కోసం వెతుక్కునే, I mean మూలం చేరే స్థితిలో ఉన్న వ్యక్తులు కూడా భిక్షాటనలో జీవనం సాగిస్తుంటారు. దీనికి వాళ్ళకు కొన్ని బాధ్యతలు అంటే వాళ్ళ గురువులు చెప్పిన సిచ్యువేషన్స్ ప్రకారం కొంతమందిని అనుగ్రహించాలి కాబట్టి, కొంతమందికి వాళ్ళ సాధనా శక్తి ఏది మిగిల్చుకోకూడదు కాబట్టి దానం and I mean దారపోయాలి కాబట్టి వాళ్ళు కూడా భిక్షాటన కానీ లేదంటే కొన్ని కొన్ని విధాలు పరిపరి విధాలుగా పరీక్షిస్తుంటారు మనల్ని, సాధారణ వ్యక్తుల్ని. సో ఈ తరుణంలో అన్నదానం చేసేవారికి ఒక సూచన ఇది. మీరు అన్నదానం చేసేటప్పుడు నేను గమనిస్తున్నాను కొన్ని కొన్ని చోట్ల ఎంతమందినైనా వచ్చి లైన్లో వస్తేనే ఇస్తామనే స్థితిలో కొంతమంది ఉన్నారు. కొంతమంది పరిస్థితి I mean ఆ సాధారణ వ్యక్తులు కూడా భిక్షాటనలో ఉంటారు కాబట్టి వాళ్ళ క్రౌడ్ సిచ్యువేషన్ తట్టుకోలేక లేదంటే వీళ్ళ దగ్గర మ్యాన్ పవర్ లేకపోను నుంచోబెట్టి లైన్లో నుంచోబెట్టి ఇచ్చే స్థితులు ఉన్నాయి. ఒకటండి, మీరు చేస్తుంది మంచి పని, కానీ ఒకానొక సిచ్యువేషన్లో కుదిరినంతలో చేసేది అంతా చేస్తున్నారు కాబట్టి ఇంకొక 1 అవర్ సిచ్యువేషన్ తీసుకొని కూర్చోబెట్టి వారి వారి స్థానాలకు వెళ్ళి మీరే చేత్తో అందించే ప్రయత్నం చేయండి, మీరే వడ్డించే ప్రయత్నం చేయండి. తెలియదు, సగం మందిలో లేదా ఎంతోమంది, కనీసం 100 మంది పెడితే ఒకడైనా సరే పూర్ణసిద్ధుడు కంపల్సరీ మీ భిక్షను స్వీకరిస్తాడు. వాడు సాక్షాత్తు ఆది భిక్షువై ఉంటాడు. సో వాళ్ళు యాక్చువల్గా మీరిచ్చే గౌరవము సత్కారం కానీ మీరే వడ్డించాలి, వాళ్ళు కూర్చోవాలనే సిచ్యువేషన్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, I mean expect చేయరు, వాళ్ళు ఆశించరు, ప్లస్ యాక్సెప్ట్ చేయరు. అది కూడా ఖచ్చితం, ఎందుకంటే మనం ఇచ్చింది వాళ్ళు తీసుకోరు కొంతమంది. నేను కొన్ని స్థితిలో మా గురువుల ఆజ్ఞలో ప్రకారం చాలాసార్లు భిక్షాటనలకు వెళ్ళాను, రకరకాల, అది డిఫరెంట్ సిచ్యువేషన్. ఇప్పటికీ స్టిల్ అప్పుడప్పుడు అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాను నేను. ఓకే, అది సాధనలో భాగము, గురువుల ఆజ్ఞ అంతే. సో మీరిచ్చే భోజనం అనేది గౌరవప్రదంగా మనస్ఫూర్తిగా సాక్షాత్ శివపరమాత్ముడికి ఇస్తున్నాను లేదా ఇంకా దైవానికి ఇస్తున్నాననే స్థితిలో మీరు ఇవ్వండి, గౌరవప్రదంగా ఇవ్వండి. ఆ తరుణంలో మీ మనసు చూస్తారు, మీరు ఇచ్చే భోజనం కాదు, మీరు ఎట్లా ఇస్తున్నారు అనేది. ఒక చాక్లెట్ ఇచ్చినా సరే లేదా ఒక చిన్న బిస్కెట్ ఇచ్చినా సరే మనస్ఫూర్తిగా ఎట్లా ఇస్తారా అనేది చూస్తారు. పోనీ వాళ్ళ కళ్ళ ముందు మీరు ఎవరికి, వేరే వ్యక్తులకి లేదా వేరే జీవులకి మీరు మనస్ఫూర్తిగా ఎట్లా భోజనం పెడుతున్నారు, వాటికి ఎట్లా సహాయం చేస్తున్నారు, వారికి ఎట్లా సహాయం చేస్తున్నారు అనే సిచ్యువేషన్ కూడా గమనించి మీకు తెలియకుండానే అనుగ్రహిస్తారు, చూపుతోనే అనుగ్రహిస్తారు. మీరేం చేయవలసిన హోమాలు, యజ్ఞాలు, యాగాలు పరిస్థితిని బట్టి అవి ఉంటాయి, అది వేరే విషయం. బట్ మన ప్రవర్తన అనేది బాహ్యంగా చాలా సౌమ్యంగా పద్ధతిగా ఉండాలి, ధర్మంగా ఉండాలి. ఓకే, మీ ప్రవర్తనే మీ భవిష్యత్తు. ఇది ఆల్రెడీ ఎన్నో సిచ్యువేషన్లో చెప్పుకున్నాం. గురువులు మహాత్ములు పరిపరి విధాలు పరీక్షిస్తారు, రకరకాలు ఉంటాయి. అసలు కొన్ని చెప్పకూడదు, పరిస్థితులు డిఫరెంట్గా ఉంటాయి. అసలు మనకి కోపం వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి, భిక్షకులకు భోజనం పెట్టే సమయంలో కూడా. అవి దైవ పరీక్షలే, మన కర్మ తీసేసే క్రియలే అవన్నీ. సో మీ ధర్మం మీరు నిర్వర్తించండి. శుభం భూయాత్. జై కాళీ, జై గురుదేవ్.